హలో, భక్తులకు మనవి, శ్రీ శ్రీ నూకాలమ్మ జాతర మహోత్సవం సందర్భంగా అమ్మవారి దర్శనార్థం గుడి వెనక వైపు నుంచి ప్రవేశ ద్వారం ఏర్పాటు చేశారమ్మా. లైను, ఆ లైన్ గమనించి యావన్ మంది భక్తులు ఆ లైన్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. బాబు, అమ్మవారి గారి దర్శనాలు కొద్దిగా వారం వారం చేయించండి బాబు. చాలా ఎండ తీవ్రతగా ఉంది. అలాగే దర్శనాలు వారం వారం చేయిస్తే లైన్ చాలా దూరం ఉంటుంది. వేరే వేషానికి లాగేస్తుంది లైన్. అవుట్ గేట్లో ఉన్నారు జనం, అవుట్ గేట్ ఎవరు పంపించండి బాబు. హలో, హలో, ముడుపులు మొక్కుబడులు కానుకలు ఇందులో వేసుకున్నామా, వేసుకున్నాం, లాగేసుకున్నాం.